హాయ్ అండి అందరికీ, అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇంక ఇవాళ ఉదయాన్నే లేసి అయితే అన్నం ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా బావ అయితే మాత్రం ఇలా స్లాప్ ఉందని చెప్పి సండే రోజు కూడా అయితే పనికి వెళ్ళాడు అనమాట. తీరక లేకుండా అయితే ఉండొచ్చు కదా అంటే ఇంకా బావను నాని బావను ఇంకా మా ఆయన అయితే వెళ్ళారండి పనికి అయితే మాత్రం. యాడ్ చేస్తున్నారు అనేది అయితే చూపిస్తాను. మీకు ఎదురుగా కానొస్తుంది కదండి ఇంకా సెంటరింగ్ చెక్కలు ఇంకా పైన అనమాట. ఇప్పుడు దాకా ఇద్దరుండి ఇంకా ఇటు అయిపోయేసరికి ఇంకా అటు అయితే వెళ్ళారనమాట. కాడైతే స్లాబ్ అయితే పోస్తూ ఉన్నారు. ఇంక ఎండ కూడా కాస్తా ఉంది, మాడిపోతున్నా. ఎండలేమో ఈ మధ్య ఇంకా ఎక్కువ అయినాయండి. ఇంకా సరేలే ఇంకా బావ అయితే అన్నం నాకేం వండొద్దు అన్నాడు, వాళ్ళే పెడతారనేసరికి నా ఓటికైతే మాత్రం బెండకాయ ఫ్రై అను ఇంకా అలానే రెండు పూటల సరిపడా ఫ్రై ఇంకా అవన్నీ అయితే చేసుకుంటున్నాను. మా బుడ్డ ఏమో బోర్ల పడి అని ముక్కుతుంది. దెబ్బలు పడితే నీకు ఇప్పుడు దాకా ఆడుకొని ముక్కినామంటే బ్యాడ్ గర్ల్ అంట, మెలకుండా ఉండాలి బుద్ధిగా. హాయా చెప్పు. Hi bye. ఇంకా బెండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా బెండకాయ అయితే ముందు దాంట్లో ఉన్న అంటే జో అంతా పోవాలంటే ఓ చుక్క ఆయిల్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని అయితే మాత్రం జో అంతా పోయిందాకైతే ఫ్రై చేసేసేసుకోవాలన్నమాట శుభ్రంగా అయితే మాత్రం. అప్పుడు అనేది దానికి ఉండే జో అంతా పోయిద్దండి, అప్పుడు ఫ్రై బాగుండిద్ది అనమాట. నేనైతే కరకరలాడేటట్టుగానే తింటాను. ఈ సప్పగున్నాడు తింటే పళ్ళ ఇరకపోతే నాకు అస్సలు నచ్చదండి. కానీ నేనైతే అదే విధంగా చేసుకుంటాను. అదేవిధంగా అక్షయ్ కూడా వచ్చేసాడు అనమాట. హాయ్ చదువుతా ఉన్నాడు అండి అక్షయ్ అయితే. అమ్మాయి అయితేనేమో ఇంకా బోర్ల బడి అయితే ఆడుకుంటా ఉంది. మా వదిన పూరీలు చేస్తుంటే పాపం మా వదిన చేయటం వాళ్ళు ఏందన్నా పూరి అంటే పూరి అంటే పూరి కదా, ఈ ఎండకి పూరి ఏమలే పాపం.
పరోటా.
మా అన్నయ్య అయితే అన్నయ్య ఎన్నింటికి అన్న లేచింది? 5ంటికి లేచాడండి పాపం. అంటే ఆడ టయానికి తింటాడు కదా, అలవాటు అయిపోయింది అన్నయ్యకి అయితే ఉదయం తింటాం. సాంబార్, నేను బెండకాయ ఫ్రై అనా అలానే అన్నం ఉండే.
ఏం కూర? వేసుకుని చపాతి చపాతి తింటావా?
మా అమ్మాయి ఏందో చపాతి.
అబ్బాయి చపాతి తింటావా?
హాయ్.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ.
నువ్వు మాట్లాడనట్ట. ఏ గీతలు పెట్టాలిగా మరి పరోటాకి.
మామూలు పిల్లలకని చపాతి చేస్తున్నా.
చేసావు పరోటా ఒకటన్నా? అత్త అట్టుకుంటా అవి చేసింది, బాగా చేసింది అత్త. అవి కూడా చపాతీలేనా
ఇంక ఏం చపాతీ చేస్తున్నా.
పిల్లలకా? ఏమైంది పరోటా అయితే వాళ్ళకి?
వాళ్ళు ఆగట్లే అప్పుడు దాకా.
ఆహా.
అందుకని.
ఇది కూడా వేస్తా.
అందుకని కాలుతుంది.
కాలుతుంది.
ప్లేట్లో వేసుకో, కాలుతే.
ప్లేట్లో పెట్టుకో.
ఒరే కాలుద్రా అది.
ప్లేట్లో పెట్టేస్తే కాకునా లేవు.
టేస్ట్ ఎట్టుందన్న కర్రీ? ఏ చేయలేదా చపాతీలోకి?
కుర్మా చేస్తున్నా కానీ మీ అన్నయ్య ఆగలేక తోటకూర వేసుకుని తింటున్నాడు.
బలమేలేనా తోటకూర తింటే ఏం కాదు. ఇంకా అత్త వచ్చేసి ఇంకా ఆడ చేస్తున్నాను అనమాట కూర, కుర్మా.
ఓ బుడ్డి, ఫోన్ చేస్తున్నారా? ఫోన్ చేస్తున్నారు. బొడ్డ మొహాలు, బొడ్డ మొహాలు.
ఊరుకోమ్మ. విధంగా దీంట్లో అయితే మాత్రం పసుపు అన్నీ వేసానండి. నాకు ఫ్రై మాడి కరకర అంటేనే నాకు నచ్చింది. ఇంకా మొన్న అయితే నేను కారం అయితే నూరాను అనమాట. ధనియాలు, జీలకర్ర, అల్లం, అల్లం వేయలేదులే, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, అలానే కారం, చిన్నులపాయలు వేసి అయితే నూరాను. చాలా బాగుంది. ఇది వేసుకుంటా ఫ్రైకి.
పొద్దున్న వెళ్ళాలి.
మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక 2 నిమిషాల నుంచి ఇంకా కర్రీ అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. నా కారం అయితే అసలు ఉండదండి చూడండి, బారబడి ముక్కుద్ది.
గట్టి పట్టుకు మనం పడితే బుడ్డమాయ్, ఓ బుడ్డమాయ్, మీరు అసలు చేయగలరు. బుడ్డమాయ్, ఓ బుడ్డమాయ్, దా.
నువ్వు నా దూకంలే పెద్ద ముందు పడాలా?
దిగండి.
పనంతా చేసుకుని పార్క్ కాడికి వచ్చామండి. అందరూ వెళ్ళిపోయినారు. ఇలా సండే బావోళ్ళేమో 4 వచ్చారు.
ఏ గట్టి పట్టుకో, ఏడుకోపు కాదు, అల్లరమై ఉంటా సరిపోతున్నాము.
భయపడుతున్నా పడతా నువ్వు ఉయ్యాల పట్టుకోవాలని ఎందుకు పట్టుకుంటావు?
జాగ్రత్త, గట్టి పట్టుకో. ఓ
ఒరి అమ్మ డోమ జారి పడతారు.
జాగ్రత్త.
బాబు జారే బాబా.
వాళ్ళ పిల్లలు ఎట్లా అవుతుందో బుడమోహ ఊగుతుంటే
నువ్వు తమ్ముడా. అత్త ఇంకా పెడతాను.
అమ్మా.
దిగు నువ్వు
తెక్కలో తిరణాల ఏంటి ఉందిగా.
అది వారే
లేరు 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 లేరు, ఏమవుతుంది?
అత్త జాగ్రత్త
పైకి ఎక్కుతుంది. నాకే కూర్చో.
ఇప్పుడు చూడు భలే.
ఒరే ఎదురు పడుకో, పడతా పట్టుకో.
నీ ఏమో.
బుల్లెచ్చినబ్బా అలిపోతుంది మరి. అతను అది వాడు అతను.
సరేనండి, ఇంకా పార్క్ అయితే వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఇంకా అమ్మాయి బావ అయితేనేమో లోన్ ఉన్నారు, నేనేమో అత్తాల కాడికి అయితే వచ్చానండి గుడిసెలకైతే మాత్రం.
డబ్బులా రాజు నువ్వు గోరింట పెట్టుకోలేదుగా? నేను పెట్టుకున్నా బాబు.
ఇంకా పార్కులో అయితే ఇంకా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట.
నేను పెట్టుకున్నా, నువ్వు పెట్టుకోలేదుగా.
ఇంకా తెల్లారిన చూపిస్తానండి.
నాకండి ఇంకా బట్టలు అయితే మొత్తం మట్టేసుకోవచ్చు.
ఇంకా తెల్లారి మా వదినలు అయితే ఊరికి వెళ్తున్నారంట. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి.
లే,
ఇంక ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.
పది కూడా నీకు పెట్టాను కదా హ్యాపీ.
అలానే ఇంకా నిన్న సండే బాగా పనికి వెళ్ళాడు కదండి.
అది వీడియో చేస్తా ఆడతాము.
ఇంకా సోమవారం చిన్న పని పడిందంట, ఆ పని మీద బయటికి వెళ్తానన్నాడు.
వీడియో ఆపేసేందుకు అప్పుడే మరి అమ్మగారు.
లేచి
ఇంకా వినకుండా అయితే చిన్న పని మీద అయితే వెళ్తున్నాం.
వచ్చేటప్పుడు వాడుకోవు మాకు.
ఇంకా సెంటర్కి వెళ్ళే పని అయితే ఇంకేమైనా తీసుకునే పని అయితే ఆడ కూడా వీడియో తీస్తాను. Bye bye.